ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, మరో కొత్త వ్లాగ్ అయితే స్వాగతం.
ఈ
వ్లాగ్ వచ్చేసి మా ఫ్యామిలీ అందరం కలిసి సమ్మక్క సారక్క టెంపుల్ అయితే పోతున్నాం అనమాట. ఇక పోనీకైతే అందరం అయితే రెడీ అయినాం. డీసీఎం అయితే మాట్లాడిన మా అన్న. యాక్చువల్గా ఎందుకు పోతున్నాం అంటే మా అన్న కొడుకు అంటే మా అన్న చిన్న కొడుకు పుట్టెంటికలు తీయనీకి అనమాట. అక్కడ కనిపిస్తుంది చూడు వాడిదే. మొత్తం రెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటది భయ్య మా ఊరు నుంచి సమ్మక్క సారక్క గుడి. ఆరు గంటలు అయితే పట్టింది భయ్య టైం గట్టమ్మ ఆలయం దగ్గరికి చేరుకోవడానికి. ఇక అందరం అయితే దిగి లోపలికి పోయి దర్శనం అయితే చేసుకునికి అయితే బయలుదేరినాం.
ఈ
ఇక అందరైతే లోపలికి పోయి కొబ్బరికాయ అయితే కొట్టిరు అమ్మ దగ్గర.
ఇక
కొబ్బరికాయ కొట్టి బయటికి రాగానే మనోళ్ళైతే సిగమై తూగుతున్నారు ఇక్కడ. ఇక గట్టమ్మ దగ్గర దర్శనం కాగానే అనుంచి అయితే బయలుదేరినాం భయ్య. ఇక్కడ నుంచి ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్లు ఏమో ఉంటదంట సమ్మక్క సారక్క గుడి. ఇక టైం వచ్చేసి తొమ్మిది అట్లా అవుతుంది భయ్య. మూడు గంటలకైతే స్టార్ట్ చేసినాం భయ్య మా ఊరు నుంచి. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఆరు గంటలు అయితే పట్టింది సమయం. ఇంకో గంటకైతే మేడారం అయితే ఏరుకున్నాం భయ్య. భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ అయితే బ్లాక్ చేసిర్రు, అందుకే లేట్ అయితే అయింది. ఇక నేను మా అన్న మా దోస్తుగాడు మా బావ అందరం కలిసి అయితే రూమ్ లో అయితే వెతకనికి అయితే పోతున్నాం. ఆ రోడ్లు మాత్రం మొత్తం నీళ్ళతోటి అయితే నిండున్నాయి, ఎందుకంటే ఫుల్ వర్షం అయితే పడుతుంది ఇప్పుడు. ఇట్లా ఈ జర్రంతా గడువిచ్చింది అనేసి ఇక మేమైతే వెతకనికి అయితే పోతున్నాం రూమ్ లో అయితే. ఇక ఎట్టకేలకైతే ఒక రూమ్ అయితే దొరికింది భయ్య. రూమ్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందలు అనమాట. ఇక లగేజ్ మొత్తం అలా వాడేసి మేమైతే బయటికి అయితే వచ్చేసినాం. ఇక మా అన్న నేను మా దోస్తు గారు ముగ్గురం అయితే వచ్చినాం బయటికి సరదాగా మర్యాదలు చేసుకోనికి. ఇక మర్యాదలు పూర్తి కాగానే ఇక రూమ్ కి అయితే వచ్చేసి పడుకున్నాం భయ్య.
ఇక మళ్ళీ ఉదయం ఆరు గంటలకు లేచి జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసినాం అందరం.
వాగు చూడండి భయ్య, మొత్తం అయితే నిండా నీళ్ళైతే పోతా ఉన్నాయి. నిన్న మొన్న మూడు రోజుల నుంచి నాన్ స్టాప్ వర్షాల కారణంగా నిండింది అనమాట.
నేనైతే ఫస్ట్ టైం అయితే వచ్చిన మేడారానికి. ఈ వాగుకి జంపన్న వాగు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఏడు వందల సంవత్సరాల క్రితం చరిత్ర అన్నమాట ఇది. జంపన్న అనే వ్యక్తి సమ్మక్క కొడుకే అన్నమాట. ఈ గిరిజన ప్రజలు
పన్నులు సరిగా కట్టకపోయేసరికి, పన్నులు అంటే టాక్సెస్ ఉంటాయి కదా అవి, ఇక కాకతీయులకు రాజైన ప్రతాపరుద్రుడు యుద్ధానికి అయితే దిగిండనమాట.
ఈ
అన్ని వేల మంది సైనికులు ఒకేసారి యుద్ధానికి దిగేసరికి ఈ గిరిజన ప్రజలు వాళ్ళనైతే ఎదుర్కోలేకపోయిర్రు. ఇక తీరా ఓటమి పాలయ్యేసరికి ఆ వార్త సమ్మక్క కొడుకైన జంపన్న విని తట్టుకోలేక ఇందాక కనిపించిన వాగులో దూకి ఆత్మహత్య అయితే చేసుకుందంట.
ఇందా
ఇంకొంతమంది ఇంకో తీరైతే చెప్తారు ఏంటంటే కాకతీయ సైనికుల చేత జంపన్న అనే వ్యక్తి ఈ వాగులో హతమార్చిండు అనేసి అని ఒక కథ అయితే చెప్తారు అనమాట ఇక్కడ. ఇక అప్పటి నుంచి ఈ వాగుకైతే జంపన్న వాగు అనేసి పేరైతే పెట్టిరు భయ్య. ఈ వాగుకున్న ఇంకొక విశేషం ఏంటంటే
ఆ వాగులో ఉన్న వాటర్ మొత్తం రెడ్ కలర్ ఉంటాయంట. ఇక అది ఎంతవరకు వాస్తవం మనకైతే తెలియదు. ఇక మేము ముగ్గురం అయితే అక్కడైతే స్నానం అయితే చేయలేదు.
ఇక రూమ్ పోయి స్నానం చేద్దాం అనేసి అందరం అయితే బయలుదేరినాం ఆ నుంచి.
ఇక వేడి నీళ్ళు పెట్టుకొని ఇక స్నానం అయితే చేసినాం భయ్య అందరం. ఇక మనోడు పుట్టెంటుకలు అనేది తీసిన తర్వాత ఇక మా వాళ్ళందరూ అక్కడ స్నానం చేసి అయితే వచ్చేసిర్రు రూమ్ కి.
బయటకు వచ్చి అయితే నిల్చున్నాం భయ్య సమ్మక్క సారక్క అనేసి.
ఇక వర్షం ఎప్పుడు తగ్గుతుందా గుడి దగ్గరికి బయలుదేరదాం అనుకున్న లోపే భారీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక నాన్ స్టాప్ వన్ అవర్ అయితే కొట్టింది భయ్య వర్షం అయితే. ఈ గ్యాప్ లో మా వాళ్ళు అయితే ఉప్మా అయితే చేసిర్రు. ఇక అందరం అయితే తినేసి బయటకు వచ్చి అయితే నిల్చున్నాం భయ్య వర్షం ఎప్పుడు తగ్గుతుందా అనేసి. కొద్దిసేపటికి అయితే వాన అయితే తెలిసింది. రోడ్డు మొత్తం వాటర్ తోటి అయితే మొత్తం నిండిపోయి ఉంది. ఇక అందరం అయితే బయలుదేరుతున్నాం గుడి దగ్గరికి. ఇక గుడి దగ్గరికి వచ్చిన వెంటనే మన బుడ్డోడిని అయితే తక్కర్లో కూర్చోబెట్టి వానెత్తు బంగారం అయితే జోకిపిస్తున్నారు అనమాట మనోళ్ళు.
బంగారం అంటే ఇక్కడ బెల్లం భయ్య, బెల్లం జోకిపిస్తారనమాట ఇట్లా. ఇక మన బుడ్డోడి వెయిట్ వచ్చేసి ఏడు కిలోలు ఏమో ఉన్నాడు. ఏడు కిలోలు అయితే బరాబర్ అయితే ఉండొద్దు అనేసి ఇంకో అర్ధ కిలో అయితే ఎక్కువ వేసిర్రు అనమాట బెల్లం. ఆ బెల్లం చుట్టూ ఇక బొట్లు అయితే పెడుతురు భయ్య.
ఇక బొట్లు పెట్టిన తర్వాత ఇక అమౌంట్ అయితే పే చేసిండు మా అన్న. మొత్తం నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఏమో అయిందంట వీటికి. ఇక ఆ బొట్లు పెట్టిన బెల్లం ఉంటది కదా, అది ఒక్కొక్కరు నెత్తి మీద పెట్టుకొని ఇక ఆయన నుంచి అయితే బయలుదేరుతున్నారు మనోళ్ళు.
మధు బ్రో,
ఇక మా వాళ్ళందరూ అయితే సిగ్గుపడతా ఉన్నారు అది ఎత్తుకోనికైతే.
నే వీడియోగ్రాఫర్ నేను నేను నన్నంటూ
ఇక అందరం అయితే బయలుదేరుతున్నాం భయ్య అక్కడి నుంచని. మేడారం చుట్టూ చిన్న చిన్న కొండలు అయితే ఉన్నాయి, మొత్తం అడవే ఇటు. ఇది ఎగ్జిట్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ ఇంకో సైడ్ ఉంటది, అటు సైడ్ ఉంటది opposite.
Hold me close till I get up.
so మనం మొత్తం తిరిగేసి అయితే పోవాలి అక్కడికి.
Time is barely on our side. I don't wanna waste what's left. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
ఇక మొత్తములో అయితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం అందరం. ఇక కనిపిస్తుంది చూసినావా, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సమ్మక్క సారక్క జాతర అప్పుడైతే ఒక కోటి మంది అయితే ఉంటారు అనమాట ఇక్కడ. అంత క్రౌడ్ అయితే ఉంటది, అసలు అడుగు పెట్టినకి రా రారాదనమాట వీళ్ళకి. ఇక జాతర టైంలో కాకుండా ఇక నార్మల్ డేస్ లో మాత్రం ఎవరైతే ఉంటారో మరి అంత క్రౌడ్ అయితే ఏమి ఉండదు, ఈజీగా దర్శనం అయిపోతుంది అక్కడ. ఇక్కడ బోర్డు అయితే వేసిర్రు, శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మేడారం అనేసి. లోపల ఎంట్రన్స్ లో ట్రాన్స్జెండర్స్ అయితే ఉన్నారు ఇక్కడ అడ్డంగా. ఏమన్నా పైసలు ఏమో అడుగుతారేమో అనుకున్నాం కానీ ఏం అడగలే వాళ్ళు, డైరెక్ట్ పంపించేసారు అందరినీ. చూడండి భయ్య ఎంత పెద్ద క్యూ చూడు, ఎన్ని లైన్లు ఉన్నాయో మొత్తం. జాతర టైంలో మాత్రం మరీ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకే ఇంత పెద్ద క్యూలు అయితే ఉన్నాయి. ఇది కాదు ఇంకా అటు సైడ్ ఉంటది, అది ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి అయితే పట్టాలి క్యూ. ఇదే గుడి గోపురం అనమాట లోపలికి ఎంటర్ అయ్యేది. ఇక మన వాళ్ళందరూ ఒక చిన్న ఫోటో అయితే దిగిరు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. దిగేసిన తర్వాత ఇక లోపలికి అయితే బయలుదేరుతున్నారు. ఇక లోపలికి ఎంటర్ కాగానే ఆ బెల్లం పట్టుకొని ఇక సమ్మక్క చుట్టూ అయితే తిరుగుతా ఉన్నారు మన వాళ్ళు. మొత్తం ఐదు చుట్టూలు అయితే తిరిగేసి
ఆ బంగారం అయితే ఆ దేవతకైతే సమర్పిస్తారనమాట. ఇదేమో సమ్మక్క గుడి, అక్కడేమో సారలమ్మది. ఐదు ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మన వాళ్ళందరూ అయితే బియ్యం అయితే పోస్తుర్రు.
ఇక ఇదే సారలమ్మ గద్దె. ఇక సారలమ్మ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత ఇక చిన్నగా అయితే చిన్న చిన్న గుళ్ళు అవుతున్నాయి పక్కన, అవేందో చూపిస్తా పదండి. ఈ గద్దె పేరు వచ్చేసి శ్రీ పగిడిద్దరాజు గద్దె అన్నమాట ఇది.
మలయాళం మలయాళం బాగా చదువుతుంది మలయాళం.
ఈ గద్దె పక్కనే ఇంకో గద్దె అయితే ఉంటది, శ్రీ గోవిందరాజుల గద్దె అన్నమాట ఇది. ఇక ఇంతే భయ్య, మన దర్శనం అయితే అయిపోయింది. మొత్తం అందరి దర్శనాలు ఇట్లా అయిపోయినాయి. ఇక అందరం అయితే బయలుదేరుతున్నాం రూమ్ కి. ఇక రూమ్ కి అయితే వచ్చేసినాం భయ్య అందరం.
ఇక రూమ్ లోకి వచ్చిన తర్వాత ఇక ఫుడ్ అయితే వండుతురు మా వాళ్ళంతా. వన్ అవర్ అయితే పట్టింది భయ్య ఫుడ్ తయారు కానికి, ఎందుకంటే ఇంతకుముందు వర్షం పడ్డదా ఆ గ్యాప్లో సగం అయితే వండేసారు మన వాళ్ళంతా. ఇక ఫుడ్ వండిన తర్వాత ఇక అందరం అయితే తిన్నాం. తినేసి తాగేసి ఇక నేనైతే పడుకున్నా.
టూ అవర్స్ వండుకున్న తర్వాత ఇక లేచి చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయనేసి తిరగనీకి అయితే పోయినాం.
అయితే ఇక్కడ ఒక మ్యూజియం అయితే ఉందన్నమాట, సమ్మక్క సారక్కది. అయితే పోతున్నాం అక్కడికి. ఇక్కడ బోర్డు అయితే ఉంది భయ్య, శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియం మేడారం అనేసి. ఇక లోపలికి ఎంటర్ కాగానే మనకైతే రూట్ మ్యాప్ అవుతుంది ఇక్కడ ఎక్కడున్నాం ఏంది అనేసి. వెనకట వాడే చెంచాలు, ఇంకా ఏమంటారు చూసినా దాన్ని ఏమంటారు గంటెలు, అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. మొత్తం అలా అయితే పోస్ట్ చేసి పెట్టిర్రు. ఇక చూడండి కుండలు, వాటర్ పోట్స్ అంటారు అంటారు కదా అవి. ఇక్కడ వంట వండుకునే కుండలు అవన్నీ అవుతున్నాయి చూడండి. బాణాలు, మళ్ళీ జింక తలకాయ ఉంటుంది చూసినావా, అంటే ఓన్లీ కుర్ర అవి, మళ్ళీ ఇక దంచే రోళ్ళు, ఇవన్నీ యాక్చువల్గా ఇవి two thousand twenty two ఆ జనరేషన్ పిల్లగాళ్ళు అయితే ఎప్పుడో చూసినట్టే ఇవన్నీ. ఎందుకంటే అప్పట్లో మొత్తం ఇవే ఉండేటి మా తాతల కాలం నుంచి, అంటే మేము గిట్లా చూసినాం. ఎందుకంటే మా ఇంట్లో గిట్లా ఇవే ఉండే ఎక్కువ అప్పుడు. ఇగో ఇక్కడ జింక తలకాయ కూడా ఎట్లుందో ఇది. ఇగో బాణాలు, అంటే ఒక జీవిని వేటానికి వాడే వా బాణాలు అవి. అంటే ఫైటింగ్లు అయితే చూసిన గొడవలు అంటే యుద్ధాలు అయితే కదా, వీటికి యూజ్ చేసే ధనస్సులు అనమాట అవి. అవి ఇవి మన ట్రైబల్ పీపుల్స్ ఇవే ఇట్లే తయారు చేస్తారు భయ్య అవన్నీ. చూడండి ఎట్లున్నాయో మొత్తం ఇట్లా మంచి గ్లాసులు అయితే వేసి పెట్టారు ఇవన్నీ. ఇండియన్ ఏన్షియంట్ టెక్నాలజీ మాత్రం భలే ఉంటుంది భయ్య, మనం తెలుసుకోం కానీ తెలుసుకుంటే మాత్రం మనకైతే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కటి ఎట్లా తయారు చేసిర్రు ఎట్లా వాడిర్రు అనేసి ఆ రోజులలో.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఒకసారి మేడారం వచ్చినప్పుడు ఈ మ్యూజియంకి అయితే అందరైతే రండి, భలే ఉంటది. ఎందుకంటే మన పూర్వీకులు ఎలా సర్వైవ్ అయ్యారో అంత తెలుస్తుంది అనమాట.
ఎందుకంటే
అంటే వాళ్ళు తయారు చేసుకున్న ఆయుధాలు వీటి గురించి అయితే అన్నిటి గురించి అయితే మనకైతే తెలుస్తుంది. ఒకసారి అయితే రండి మ్యూజియానికి మేడారం వచ్చినప్పుడు.
ఇప్పుడు
వర్చువాలిటీకి రియాలిటీకి చాలా తేడా ఉంటుంది భయ్య. ఈ వీడియోలు చూసినంత మాత్రాన ఏదో అంతే కదా అని అనుకోకండి, రియాలిటీలో చూస్తే భలే అనిపిస్తుంది ఆ మ్యూజియం. ఒకసారి అయితే వచ్చి హండ్రెడ్ పర్సెంట్ అయితే వచ్చి విజిట్ అయితే కండి ఎప్పుడైనా మేడారంకి వచ్చినప్పుడు, ఎందుకంటే భలే ఉంటుంది మ్యూజియం అది. ఇక రూమ్కి రాగానే అంత లగేజ్ మొత్తం ఇక డీసీఎంలో వాడేసి ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాం అందరం. అయిపోయింది మేడారం జాతర అయితే. కొత్త విషయాలు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.